కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ లక్ష్యాల గురించి కృషి విజ్ఞాన కేంద్రం Rudroor ప్రధాన శాస్త్రవేత్త మరియు హెడ్ డాక్టర్ టి అంజయ్య గారు తెలియజేసిన వివరాలు.
అందరికీ నమస్కారం. కేంద్ర వ్యవసాయ మరియు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత వ్యవసాయ పరిశోధన మండలి అభివృద్ధి చేసిన కృషి సంకల్ప్ అభియాన్ దేశవ్యాప్తంగా 700 జిల్లాల్లో 2000 కంటే ఎక్కువ శాస్త్రీయ బృందాల భాగస్వామ్యంతో సుమారు 1.5 కోట్ల మంది రైతుల్ని ప్రత్యక్షంగా కలిసే మరియు సంభాషించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబడింది. ప్రయోగశాలల నుండి భూమికి, ల్యాబ్ టు ల్యాండ్ అనే మంత్రాన్ని సాకారం చేసేందుకు భారత ప్రభుత్వము, అదేవిధంగా కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ యొక్క లక్ష్యాల్ని చూసినట్టయితే వీటిలో పశువుల పెంపకం, కోళ్ల పెంపకం, మత్స్య సంపద మొదలైన మెరుగైన వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞానాల గురించి రైతులతో వారి ప్రాంతంలోని నిర్దిష్ట అవగాహనను కల్పించడం, వ్యవసాయ అభివృద్ధిపై వివిధ ప్రభుత్వ పథకాలు మరియు విధానాల గురించి రైతులలో అవగాహన కల్పించడం మరియు భూసార పరీక్ష కార్డు అనగా సాయిల్ హెల్త్ కార్డులో సూచించబడిన విధంగా పంటల ఎంపిక మరియు సమతుల్య ఎరువుల వాడకం గురించి రైతులకు అవగాహన కల్పించడం మరియు రైతుల నుండి అభిప్రాయాన్ని సేకరించి వాటిని డాక్యుమెంట్ చేయడము, తద్వారా శాస్త్రవేత్తలు వారు చేసిన ఆవిష్కరణల గురించి తెలుసుకోవడానికి మరియు తదనుగుణంగా రైతులకు అవసరమైన పరిశోధనలు చేపట్టడానికి దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. ఈ వికసిత్ సంకల్ప్ కృషి అభియాన్ కింద కీలక చర్చాంశాలను కనుక చూసుకున్నట్టయితే మెరుగైన పద్ధతులు, కొత్త రకాలు, ప్రభుత్వ పథకాల గురించి రైతుల్లో అవగాహన కల్పించడం, సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం, సాయిల్ హెల్త్ కార్డులో సిఫారసు చేయబడిన విధంగా పంటల్లో సమతుల్య ఎరువుల్ని వాడకం గురించి రైతులకు అవగాహన కల్పించడం, అదేవిధంగా నూతన సాంకేతిక పద్ధతులైన అగ్రి డ్రోన్ టెక్నాలజీ ప్రదర్శన, అదేవిధంగా వ్యవసాయంలో డ్రోన్ టెక్నాలజీ వాడకం, వాటిని రైతుల దగ్గర ప్రదర్శించడం, అంతేకాక రైతులలో అవగాహన కల్పించడానికి ఐసిటీస్ యొక్క విస్తృత వినియోగానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. వివిధ పద్ధతులైన డైరెక్ట్ సీడెడ్ రైస్, అదేవిధంగా వివిధ పంటల్లో యాంత్రీకరణ వంటి ఇతర మెరుగైన పద్ధతులను కూడా రైతుల దగ్గరికి తీసుకెళ్ళడానికి ఈ కార్యక్రమం ఉద్దేశించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ఇతర అంశాలని చూసుకున్నట్టయితే వర్షాకాలంలో చేపట్టవలసిన అడ్వైజరీస్ని ముఖ్యంగా తెలియజేయడానికి రైతులు శాస్త్రవేత్తల మధ్య సంబంధాన్ని, ఇంటర్ఫేస్ని మెరుగుపరచడం, అదేవిధంగా సహజ వనరుల నిర్వహణ, నేల నీటి సంరక్షణ, అదేవిధంగా నేల ఆరోగ్య కార్డులు మరియు సమతుల్య ఎరువుల వాడకం, మెరుగైన వ్యవసాయ సాంకేతికతలను ప్రోత్సహించడం, సహజ వ్యవసాయ పద్ధతుల్ని ప్రోత్సహించడం, IT కేస్ని డాక్యుమెంట్ చేయడం, డ్రోన్ టెక్నాలజీ, వాతావరణ మార్పు వాటికి అనుగుణంగా అనుసరించాల్సిన వ్యూహాలు మరియు పర్యావరణ స్థిరత్వం గురించి తెలియజేయడం, అదేవిధంగా వివిధ ప్రభుత్వ పథకాలు, వాటి విధానాల కోసం భాగస్వామ్య నిర్మాణం మరియు కలయిక, ఈ విధమైన అంశాలని శాస్త్రవేత్తలు రైతులతో చర్చించే అవకాశం ఉంది. మరియు ఈ వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్లో కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత వ్యవసాయ పరిశోధనా మండలి ICR, దానితో పాటు దేశంలో ఉన్న అన్ని అటారీ జోన్లలో పనిచేస్తున్న కృషి విజ్ఞాన కేంద్రాలు, అదేవిధంగా రాష్ట్రంలోని వివిధ రైతు అనుబంధ శాఖలు అనగా వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక శాఖ మరియు ఉద్యాన శాఖతో పాటు ఇతర రైతు సంక్షేమం కోసం పనిచేస్తున్న అన్ని విభాగాలు ఇందులో పాలు పంచుకుంటాయి. అదేవిధంగా జాతీయ తెగులు నిఘా వ్యవస్థ మరియు మత్స్యశాఖ అధికారులు, అదేవిధంగా FPOలు, ప్రగతిశీల రైతులు, వ్యవసాయ ప్రేమికులు, సహజ వ్యవసాయం చేస్తున్న రైతులు లేదా రైతు ప్రతినిధులు, ఈ విధంగా అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటారని తెలియజేస్తారు.
మరియు రైతు సోదరులు ఖరీఫ్ ప్రారంభానికి ముందు పాటించాల్సిన సూచనలు తెలియజేయడం కోసం, అదేవిధంగా రైతులకున్న సమస్యల్ని అర్థం చేసుకొని శాస్త్రవేత్తలు వాటికి అనుగుణంగా పరిశోధనలు చేయడానికి గాను సంకల్పించబడిన ఈ యొక్క వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్లో భాగంగా రైతులకు తెలియజేసే సూచనలు ఏంటంటే, రైతు సోదరులు విచ్చలవిడిగా రసాయన ఎరువుల వినియోగాన్ని మానుకోవాలి. ముఖ్యంగా నత్రజనికి సంబంధించిన యూరియా లాంటి ఎరువుల్ని అధికంగా వాడుతున్నారు. అనగా పంటకు అవసరమైన దానికంటే ఎక్కువ మోతాదులో వినియోగించడం వల్ల పంట ఎంత మేరకు అవసరమో అంత మేరకే తీసుకోగలదు, మిగిలినది వృధా అవుతుంది. తద్వారా రైతుకి సాగు ఖర్చు పెరగడమే కాకుండా అదేవిధంగా భూమి లోపట ఈ యొక్క రసాయన లక్షణాలు అంటే భూమి యొక్క స్థితి దెబ్బతినే అవకాశం ఉంటుంది. భూమిలో pH అంటే ఉదజని సూచిక మార్పు చెందడం వల్ల ఈ యొక్క వేసిన ఎరువులు కూడా సక్రమంగా పనిచేయకుండా ఉండే అవకాశం ఉంది. కావున ఈ యొక్క నేలను కాపాడాలంటే, నేల ఆరోగ్యాన్ని కాపాడాలంటే రసాయన ఎరువుల్ని అవసరమైన మేర మాత్రమే వినియోగించాలి. ఈ విధంగా మనము చూసుకున్నట్టయితే భాస్వరపు ఎరువుల్ని పైపాటుగా అందించడం మానుకోవాలి. అదేవిధంగా నత్రజనికి సంబంధించిన యూరియా లాంటి ఎరువుల వినియోగాన్ని అవసరమైన మేర మాత్రమే ఉపయోగించాలి. అదేవిధంగా పురుగులు, తెగుళ్ళ మందులను కూడా విచ్చలవిడిగా వాడకూడదు. నేల ఆరోగ్యంగా ఉండాలంటే వీటితో పాటు సేంద్రియ కర్బనం అనేది చాలా అవసరం. సేంద్రియ కర్బనము లభించాలంటే సేంద్రియ ఎరువుల్ని వాడాల్సిన ఆవశ్యకత ఉంది. పంటలో సమగ్ర పోషక యాజమాన్యం చేపట్టినట్టయితే సేంద్రియ ఎరువులు మరియు పచ్చిరొట్ట ఎరువులు, అదేవిధంగా రసాయన ఎరువుల్ని అవసరం మేర వాడినప్పుడు నేల ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. ఈ పచ్చిరొట్ట ఎరువులైన జనుము, జీలగ, పెసర, పిల్లి పెసర, అదేవిధంగా మినుము ఇట్లాంటి పంటల్ని పెంచి కలియదున్నడం వల్ల భూమిలో సేంద్రియ కర్బనం అనేది పెరుగుతుంది. అంతేకాక భూమి గుల్లబారి సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి. పచ్చిరొట్ట ఎరువుల్ని వాడినప్పుడు 15 నుండి 20% రసాయన ఎరువుల మోతాదును తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అంతేకాక మనము 20 నుంచి 25 కిలోల యూరియా వేస్తే ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం వీటి ద్వారా లభిస్తుంది. రైతులు పంట వ్యర్థాలని కాల్చడం వల్ల ఈ సేంద్రియ పదార్థం అనేది నష్టపోతున్నారు. కాబట్టి సేంద్రియ పదార్థాన్ని కాపాడుకోవాలంటే పంట వ్యర్థాలని తగలబెట్టకూడదు. వరిలో చూసుకున్నట్టయితే ఒక ఎకరాకు సుమారుగా 4 నుంచి 5 టన్నుల వ్యర్థాలు, పంట వ్యర్థాలు వస్తుంటాయి. వీటిని కాల్చడం వల్ల రైతులు సుమారుగా 37 కిలోల నత్రజని, 11.5 కిలోల భాస్వరం, 87 కిలోల పొటాష్, సల్ఫర్, అదేవిధంగా సూక్ష్మ పోషకాలని కూడా కోల్పోవడం జరుగుతుంది. కావున వీటిని కాల్చకుండా పంట వ్యర్థాలని భూమిలో కలియదున్నట్టయితే ఈ పోషకాలు భూమిలో పంటకు అందుబాటు స్థితిలో ఉండే అవకాశం ఉంటుంది. కావున దయచేసి రైతు సోదరులు పంట వ్యర్థాలని తగలబెట్టకూడదని తెలియజేస్తున్నాం.
ఇంతవరకు మీరు వికసిత్ కృషి సంకల్ప అభియాన్ లక్ష్యాల గురించి కృషి విజ్ఞాన కేంద్రం Rudroor ప్రధాన శాస్త్రవేత్త మరియు హెడ్ డాక్టర్ టి అంజయ్య గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గేయం వింటారు.
ఔర సద్గురురాయవంతని మాయా ఆత్మలో దలచితేవ ఆనందమాయ.
ఔర సద్గురురాయవంతని మాయా ఆత్మలో దలసుతేవ ఆనందమాయ.
ఔర సద్గురురాయవంతని మాయా ఆత్మలో దలచితేవ ఆనందమాయ.
ఔర సద్గురురాయవంతని మాయా ఆత్మలో దలసుతేవ ఆనందమాయ.
గురుడు చెప్పిన మాట వినకున్న కీడు, వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురుడు చెప్పిన మాట వినకున్న కీడు, వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు, వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు, వింటే లోకులతోని అపకీర్తి పాలు.
లోకారండ పడవిల కాకి ఉన్నదిరా, కాకి కనులకై లోకమున్నదిరా.
కారండ పడవిల కాకి ఉన్నదిరా, కాకి కన్నుల కాయి లోకమున్నదిరా.
రహకారండ పడవిల కాకి ఉన్నదిరా, కాకి కన్నులకై లోకమున్నదిరా.
కారండ పడవిల కాకి ఉన్నదిరా, కాకి కన్నుల కాయి లోకమున్నదిరా.
రహవౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతే ఆనందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి పాలు.
వర్రె గడ్డన ఒక్క నక్క ఉన్నదిరా, నక్క కడుపుల నాగ లోకమున్నదిరా.
ఒర్రె గడ్డన ఒక నక్క ఉన్నదిరా, నక్క కడుపుల నాగా లోకమున్నదిరా.
రహ వర్రె గడ్డన ఒక నక్క ఉన్నదిరా, నక్క కడుపుల నాగ లోకమున్నదిరా.
ఒర్రె గడ్డన ఒక నక్క ఉన్నదిరా, నక్క కడుపుల నాగా లోకమున్నదిరా.
రహవౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయా.
ఔర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతే ఆనందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతో నీ అపకీర్తి పాలు.
గంగా గడ్డన ఒక్క కొంగ ఉన్నదిరా, కొంగ మెడల కోటి లింగాలున్నయిరా.
గంగా గడన ఒక కొంగ ఉన్నదిరా, కొంగ మెడల కోటి లింగాలున్నయిరా.
రహ గంగా గడ్డన ఒక కొంగ ఉన్నదిరా, కొంగ మెడల కోటి లింగాలున్నయిరా.
గంగా గడన ఒక కొంగ ఉన్నదిరా, కొంగ మెడల కోటి లింగాలున్నయిరా.
రహవౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు రాయవంతని మాయా వాత్మల దలసుతే ఆనందమాయ.
రహవౌర సద్గురు రాయవంతాని మాయా వాత్మలో దరచితే ఆనందమాయా.
యావౌర సద్గురు వంతాని మాయా ఆత్మల దలసూతే ఆనందమాయ.
గురు రాయాని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయాని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
చింత చెట్టు మీద చిలిక ఉన్నది రా, చిలిక నోటిల రామ పలుకులున్నాయిరా.
చింత చెట్టు మీద సిలిక ఉన్నదిరా, సిలిక నోటిల రామ పలుకులున్నయిరా.
రహ చింత చెట్టు మీద చిలిక ఉన్నది రహ, చిలిక నోటిల రామ పలుకులున్నాయిరా.
చింత చెట్టు మీద సిలిక ఉన్నదిరా, సిలిక నోటిల రామ పలుకులున్నయిరా.
రహవౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయా.
యావౌ రసగురు రాయవంతని మాయా ఆత్మల దలసుతే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయా.
యావౌ రసగురు రాయవంతని మాయా ఆత్మల దలసుతే ఆనందమాయ.
యా గురు రాయాని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయాని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
వెలకి చెట్టు మీద వెలిక ఉన్నది రహ, ఎలిక కడుపుల ఏడు లోకాలున్నాయిరా.
ఎలికి చెట్టు మీద ఎలుక ఉన్నదిరా, ఎలుక కడుపుల ఏడు లోకాలున్నయిరా.
రహ వెలకి చెట్టు మీద వెలిక ఉన్నది రహ, ఎలిక కడుపుల ఏడు లోకాలున్నాయిరా.
ఎలికి చెట్టు మీద ఎలుక ఉన్నదిరా, ఎలుక కడుపుల ఏడు లోకాలున్నయిరా.
రహవౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయా.
యావౌ రసగురు రాయవంతని మాయా ఆత్మల దలసుతే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దరచితే ఆనందమాయా.
యావౌ రసగురు రాయవంతని మాయా ఆత్మల దలసుతే ఆనందమాయ.
యా గురు రాయాని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయాని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
పాత గొడల్లొక్క బల్లి ఉన్నది రహ, బల్లి కడుపుల బ్రహ్మండమున్నది రహ.
ఆ పాత గోడల్లో బల్లి ఉన్నదిరా, బల్లి కడుపుల బ్రహ్మాండమున్నదిరా.
రా పాత గొడల్లోగా బల్లి ఉన్నదిరా, బల్లి కడుపుల బ్రహ్మండమున్నదిరా.
పాత గోడల్లోగా బల్లి ఉన్నదిరా, బల్లి కడుపుల బ్రహ్మాండమున్నదిరా.
రావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దలచితే ఆనందమాయ.
వౌర సద్గురురాయవంతాని మాయా ఆత్మల దలసితే ఆనందమాయ.
యావౌర సద్గురు రాయవంతాని మాయా ఆత్మలో దలచితే ఆనందమాయ.
వౌర సద్గురురాయవంతాని మాయా ఆత్మల దలసితే ఆనందమాయ.
యా గురు రాయని మాట వినకున్న కేడో వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురురాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురు రాయని మాట వినకున్న కేడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
గురురాయని మాట వినకున్న కీడు వింటే లోకులతోని అపకీర్తి పాలు.
లోకోన గొమ్మల్లోగా కోతి ఉన్నదిరా, కోతి నెత్తిల పారం జ్యోతి ఉన్నదిరా.
కోన గొమ్మల్లోగా కోతి ఉన్నదిరా, కోతి నెత్తిల పారం జ్యోతి ఉన్నదిరా.
రా కోన గొమ్మల్లోగా కోతి ఉన్నదిరా, కోతి నెత్తిల పారం జ్యోతి ఉన్నదిరా.
కోన గొమ్మల్లోగా కోతి ఉన్నదిరా, కోతి నెత్తిల పారం జ్యోతి ఉన్నదిరా.
కార్యక్రమంలో ఇప్పుడు వినండి పెరటి తోటల పెంపకం మరియు అనుభవాల గురించి డాక్టర్ ఏ లక్ష్మారెడ్డి గారితో పరిచయ కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన కిసాన్ వాణి నిజామాబాద్లో అందరికీ సుపరిచితులైన డాక్టర్ లక్ష్మారెడ్డి గారి ఇంట్లో ఉన్నాం మనము. ప్రస్తుతం వారు ఉద్యాన పంటలు సాగు చేస్తున్నారు. మరి వాటి గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. వైద్య వృత్తి తర్వాత మళ్ళీ మీరు ఈ పెరటి తోటలు పెంచడానికి ప్రధాన కారణం ఏంటి సార్? అదేవిధంగా మీరు ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు ఇక్కడ?
నేను సిక్ కావడం వల్ల హాస్పిటల్ పోలేకపోతున్నాను ఈ మధ్యలో. దానివల్ల నేను ఇక్కడ ఏంటిగా అంటే ఇంట్లో ఉన్న పెరట్లో కొన్ని కూరగాయలు, తర్వాత మష్రూమ్స్, తర్వాత మామిడికాయలు ఇటువంటివి పెంచుతున్నాను. తీరిక వేళల్లో చూసుకుంటాను.
అంటే వ్యాపకంగా చేస్తున్నారా లేకపోతే దీనికైనా ప్రధానమైన కారణం ఏమైనా ఉందా సార్? అంటే కూరగాయలు పండించడం, మష్రూమ్స్ పండించడం గురించి.
ఏం లేదు, అదొక మంచి హ్యాబిట్ కాబట్టి దానివల్ల ఏంటికంటే మనము ఆర్గానిక్ ఫుడ్స్ తీసుకుంటున్నాం కాబట్టి దానికి వేరే ఈ పురుగు మందులు కానీ అవి కానీ కొట్టడం లేదు కాబట్టి మంచి ఆహారంగా పోషక పదార్థాలుగా వాడవచ్చు అనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా ఇక్కడ మీరు మీ ఇంట్లో ఉన్న పెరటిలో ఏ పంటలు సాగు చేస్తున్నారు సార్? మరి దీనికి మీరు ఎట్లాంటి యాజమాన్య చర్యలు తీసుకుంటున్నారు అంటే మంచి దిగుబడి సాధించడానికి?
మా ఇంట్లో కొంత వెనుకబాదులో ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల దాంట్లో మామిడి చెట్లు ప్రతి 20 ఫీట్స్కి ఒకటి పెట్టున్నాను. ఆ మామిడి తోటల మధ్యలో ఫామ్ ఒకటి డెవలప్ చేశాను. ఆ ఫామ్లో ఏంటి కదా అంటే దాన్ని డ్రిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను. కూరగాయలను పండిస్తున్నాను. ఆ కూరగాయలు ఏంటి అంటే నారు తీసుకొచ్చిన తర్వాత ఏది టమాటాలు, వంకాయలు, మిర్చి, క్యారెట్లు, సపోటా అండ్ మామిడి చెట్లు కూడా ఉన్నాయి. తర్వాత ఏంటిగా అంటే పప్పాయ, అరటి చెట్లు, అరటి పండ్లు, అరటికాయలు రెండు రకాలు తీసుకొని సాగు చేయడం జరుగుతుంది. అది కాకుండా చిన్న గుడిసేసి ఆ గుడిసెలో మష్రూమ్లు పెంచుతున్నాను. అది ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది మష్రూమ్లకు మన దగ్గర పెరగాలంటే. కానీ ఇది మేము మా స్నేహితులు వాడుకుంటున్నాం, మార్కెటింగ్ చేయడం లేదు ఏమి.
మరి లక్ష్మణ్ రెడ్డి గారు, సాధారణంగా పెరటి తోటల్లో కూరగాయలు పండిస్తున్నారు. మరి ప్రత్యేకంగా మీరు మష్రూమ్ యూనిట్నే ఇక్కడ పెట్టుకున్నారు కదండి, అంటే మష్రూమ్ని పండించడానికి గల ప్రధాన కారణాలు ఏంటి సార్?
మష్రూమ్లు సాధారణంగా దొరికాయి మార్కెట్లో. తర్వాత ఆరోగ్యానికి మంచి కాబట్టి ఏంటి అంటే మష్రూమ్లు కర్రీ కూడా బాగుంటుంది కాబట్టి 15 వారం రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి, లేకుంటే 3-4 రోజులకు ఒకసారి అది పంట వచ్చినట్టు మనం తీసుకొని ఇంట్లో ఉపయోగపడుతుంది కాబట్టి ఈజీగా వండడానికి ఉపయోగపడుతుంది, శక్తినిస్తుంది, మనిషికి శక్తినిస్తుంది కాబట్టి మష్రూమ్లు తీసుకున్నాము.
మరి డాక్టర్ గారు, మష్రూమ్లు మీరు సాగు చేస్తున్నారు కదండి, దీనికి మరి మీరు ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు?
ఏం లేదు, కొద్దిగా వరిగడ్డి కావాలి మష్రూమ్లు పెంచాలంటే. తర్వాత ఒక గుడిసె ఉండాలి. గుడిసె అదే తోటలో అదే వేయడం జరిగింది. ఏది చిక్కుడు పాదులు కానీ బీర సొర పాదులు వాస్తాం కదా, దానికి ఆ పాదుల మీదనే గుడిసె వేయడం జరిగింది. ఆ గుడిసెని ఎన్క్లోజ్ చేయాలి. మళ్ళీ తర్వాత దానికి తట్టీలు కట్టి తట్టీలను తడుపుతూ ఉండాలి, హ్యూమిడిటీని డెవలప్ చేయాలి లోపల. తర్వాత గడ్డిని స్టెరిలైజ్ చేసి ఒక దాన్ని డ్రై చేసిన తర్వాత కొద్దిగా డ్రై చేసి వెట్టుగా ఉన్నప్పుడే, అంటే నీరు పడకుండా వెట్టుగా ఉన్నప్పుడు దాన్ని ప్యాక్ చేయాలి. విత్తనాలు వేసుకుంటూ ప్యాక్ చేయాలి. ప్యాక్ చేసి అది లోపల పెట్టి మష్రూమ్ల ప్యాకెట్ను లోపల పెట్టి దానికి హోల్స్ వేస్తాం. అన్నీ ప్యాకెట్ను లోపల పెట్టి ఏంటి అంటే దాన్ని ఉష్ణోగ్రతను తగ్గించి దాంట్లో హ్యూమిడిటీ డెవలప్ చేసి దానితోటి ఈ మష్రూమ్లు వస్తాయి. ఒక వారం రోజుల్లో మష్రూమ్లు వస్తాయి. వస్తే దాన్ని తీసేసి హార్వెస్ట్ చేసి తీసుకోవడం జరుగుతుంది.
మరి డాక్టర్ గారు, మష్రూమ్లో చాలా రకాలు ఉన్నాయి కదండి, మరి ప్రస్తుతం మీరు ఏ రకం పండిస్తున్నారు? మరి అదే రకాన్ని మీరు పండించడానికి గల కారణాలు ఏంటండి?
ముఖ్యంగా 4 రకాలు ఉన్నాయి. ఒకటి ఆయిస్టర్ మష్రూమ్స్, రెండవది ఏంటిగా అంటే బటన్ మష్రూమ్స్, మూడవది మిల్కీ మష్రూమ్స్. ఆయిస్టర్ మష్రూమ్స్ మన దగ్గర ఉష్ణోగ్రతకు తట్టుకుంటవి, బాగా వస్తాయి కాబట్టి సులువుగా పండించవచ్చు కాబట్టి ఆయిస్టర్ మష్రూమ్ తీసుకుంటున్నాము. ఏ మష్రూమ్లైనా కానీ ఒకటే స్ట్రెంగ్త్ ఇస్తాయి, అవి ఆరోగ్యానికి మంచి, తినడం ఆరోగ్యానికి మంచిది. వైటమిన్ డి ఉంటుంది. తర్వాత ప్రోటీన్ ఉంటుంది, వైటమిన్ సి ఉంటుంది.
మరి మీరు వివిధ రకాల కూరగాయలు పండిస్తున్నారు కదండి, మరి భూసారాన్ని పెంచేందుకు ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారండి?
ఒకటేమో మట్టి కొట్టిస్తాను అప్పుడప్పుడు పెరట్లోనికి. రెండోది ఇయర్లీ ఒక 2-3 సార్లున్న పెంట ఎరువు తీసుకొని దాన్ని చెట్లకు ఇవ్వడం జరుగుతుంది.
మరి సాధారణంగా పంటల్లో మనకు వివిధ చీడపీడల సమస్య ఖచ్చితంగా ఉంటుందండి. మరి వివిధ రకాల కూరగాయలు పండిస్తున్నారు కదండి, మరి ఈ చీడపీడలు వచ్చినప్పుడు మరి ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు మీరు?
చీడ పురుగులు సామాన్యంగా రాకుండానే మొదటి నుంచి జాగ్రత్త పడతాము. తర్వాత ఏంటి అంటే దానికి నీమ్ ఆయిల్ నీళ్ళలో గడిపి స్ప్రే చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు సాధారణంగా సేంద్రియ వ్యవసాయానికి అదేవిధంగా రసాయన వ్యవసాయానికి చాలా తేడా ఉంటుంది కదండి. మరి సేంద్రియ వ్యవసాయం చేస్తున్న మీరు కూరగాయల దిగుబడి ఏ విధంగా ఉందండి?
ఒక మోస్తరుగా ఉంటుంది, బాగానే ఉంటాయి కూరగాయ. కొంత పురుగు పడ్డప్పటికి కూడా కొన్ని పక్షుల వల్ల ఖరాబ్ అయిపోయినా కానీ కోతుల వల్ల కూడా దాన్ని జాగ్రత్త తీసుకున్నాం. కోతులు రాకుండా ఇంట్లో పెరడులోకి సోలార్ పవర్ తోటి ఫెన్సింగ్ చేశాము. దానివల్ల ఏంటిగా అంటే కోతులు రాకుండా ఉంటాయి. ఇక వేరే పక్షులు కానీ కొన్ని రావచ్చు. పక్షులు వచ్చిన పక్షులను ఒకసారి పంపించాల్సిన అవసరం ఏర్పడుతుంది. అండ్ దాంతో పర్వాలేదు, బాగానే ఉంటుంది.
అదేవిధంగా లక్ష్మారెడ్డి సార్, సాధారణంగా అందరూ మార్కెట్ నుంచి కూరగాయలు కొనుక్కురావాలని చెప్పేసి ఉద్దేశంతోనే కొంటూ ఉంటారు. మరి పెరట్లో పెంచుకోవాలి, ఖచ్చితంగా మనము సమయం కేటాయించాలి అని మీరు మిగతా వాళ్ళకి ఎట్లాంటి సలహాలు ఇస్తారండి?
అంటే పట్టణాలలో వసతులు లేకపోవడం వల్ల, తర్వాత పెంచడానికి సహకరించకపోవడం వల్ల, బిజీగా ఉండడం వల్ల వేరే వృత్తులలో వాళ్ళకు సాధ్యం కాదు, ఇది కాకుండా ఉంటుంది. కానీ మామూలుగా ఏంటిగా అంటే పెరట్లోని కానీ లేకుంటే మిద్దె మీద కానీ ఆన్ రూఫ్ కానీ రూఫ్ గార్డెన్ చేయడం కానీ చేసుకొని కొన్ని కూరగాయలను మనం పండించుకునే అవకాశం ఉంటుంది. ఆ కూరగాయలు ఏంటిగా అంటే మనకి ఇష్టమైన రీతిలో పండించుకోవచ్చు. దాంట్లో ఇంకేంటిగా అంటే పురుగు మందు కానీ ఏది కానీ కొట్టిన ఉండయి కాబట్టి, నష్టం కలిగించే పురుగు మందు కొట్టడం ఉండడం కాబట్టి మంచి కూరగాయలు మనం తీసుకునే అవకాశం ఉంటుంది.
మరి లక్ష్మారెడ్డి గారు, మీరు చేస్తున్న ఏదైతే కూరగాయల సాగు ఉందో మరి మిగతా వాళ్ళు ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా వాళ్ళకున్న కొద్ది స్థలమైనా సరే దాంట్లో కూరగాయలు పండిస్తారని ఆశిద్దామండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి మరి రైతు సోదరులకు అదేవిధంగా కూరగాయల వినియోగదారులకు మంచి సలహాలు తెలియజేసినందుకు, మీ అనుభవాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
అందరికీ thanks.
ఇంతవరకు మీరు పెరటి తోటల పెంపకం మరియు అనుభవాల గురించి డాక్టర్ ఏ లక్ష్మారెడ్డి గారితో పరిచయ కార్యక్రమం విన్నారు.
రైతు సోదరుల గమనిక, గత 3 రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిశాయి. పగటి ఉష్ణోగ్రత 31 డిగ్రీల నుంచి 32 డిగ్రీలు సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 23 నుంచి 24 డిగ్రీ సెల్సియస్గా నమోదయ్యాయి. ఇక హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుంచి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 4 రోజుల్లో జిల్లాలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. గమనిక విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.